పబ్లిక్ ఈసారి అవకాశం ఇస్తాము బాబుకి అనేసి అంటున్నారు. అందరూ కొంచెం ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 10 ఇయర్స్ టీఆర్ఎస్కి ఇచ్చారు అవకాశము, ఇప్పుడు ఇవ్వము అన్నట్టుగా ఉన్నది. ఎందుకంటే డెవలప్మెంట్ ఏం చేయలేవు, ఒక్కోళ్ళకి కూడా రేషన్ కార్డ్స్ లేవు, ఆధార్ కార్డ్స్ లేవు, వాళ్ళది ఇండ్లు లేవు చాలామందికి. మేము బోరబండలో చాలా పూర్ వాళ్ళు ఉన్నారు. అంతా మార్నింగ్ వర్క్ చేసుకునే వాళ్ళే. మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ 6 ఓ క్లాక్ వస్తారట. అంత పని.
6 గ్యారంటీల effect Jubilee Hills by elections పైన ఏమైనా పడనుందా?
6 గ్యారంటీలు అంటే ఇప్పుడు మనం ఇచ్చేది ఉచిత బస్సు చాలా యూజ్ చేసుకుంటున్నారు లేడీస్. ఆ తర్వాత ఈ కరెంటు కూడా 250 అది కూడా యూజ్ అవుతున్నది పూర్ వాళ్ళకి. మన ఇది రేషన్ కూడా యూజ్ చేసుకుంటున్నారు. కాంగ్రెస్ ఎట్లాగూ ఇచ్చేదే, ఎందుకంటే ఖజానా ఖాళీ చేశారు కాబట్టి కేసీఆర్ గారు అందట్లేదని వాళ్ళు కూడా అర్థం చేసుకున్నారు. తప్పకుండా గవర్నమెంట్ మనది ఉంది, తర్వాత ఫ్యూచర్ కూడా ఈయనని గెలిపించుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టుగా ఆలోచిస్తున్నారు పబ్లిక్.
ప్రజల్లో ముఖ్యంగా వెళ్తే బీఆర్ఎస్ వాళ్ళు ఒకటే అంటున్నారు, మహిళలకు ఇవ్వాల్సిన 2500, తులంన్నర బంగారం ప్రతి దగ్గర ఇదే మెన్షన్ చేస్తున్నారు. దీనికి మీరేమంటారు?
అవునండి, ఇప్పుడు కేసీఆర్ గారు మొత్తం ఖజానా ఖాళీ చేసిండ్రు. ఇప్పుడు ఇంట్లో అన్నీ ఉంటేనే మనం సర్దుకుంటాము, ఏం లేనిది ఆయన ఎక్కడికి వెళ్ళి ఇస్తాడు? మొత్తం ఖాళీ చేసి వెళ్ళిండ్రు. కొంచెం కొంచెం అన్నీ ఇస్తున్నారు, ఒకటి కాగానే ఒకటి.
అంటే ఓవరాల్గా మీరు క్యాంపెయినింగ్ చేస్తున్న విషయం డైరెక్ట్గా క్యాంపెయినింగ్ డోర్ టు డోర్ చేస్తున్నారు కాబట్టి పబ్లిక్ ఒపీనియన్ ఏ విధంగా ఉంది?
పబ్లిక్ ఒపీనియన్, పబ్లిక్ బ్రహ్మరథం పడుతున్నారు. మేము తిరిగిన ఏరియాలో ఎట్లాగో మేము బాబుని గెలిపించుకుంటాము, తప్పకుండా వేస్తాము. ప్రతి షాప్లకు వెళ్ళాము, ప్రతి ఇండ్లకి వెళ్ళాము, మైనార్టీ హౌసెస్కి, మన తెలుగు వాళ్ళ హౌసెస్కి అందరూ మంచిగా వేస్తాము అని చెప్తున్నారు.
జూబ్లీ హిల్స్ నియోజక ప్రజలకు మీరేం చెప్తారు?
జూబ్లీ హిల్స్ ప్రజలకు చెప్పేది ఏంటంటే మంచి మెజార్టీ ఎట్లా గెలుస్తున్నాము, మంచి మెజార్టీ ఇవ్వండి. ఏ ఏ వార్డులలో ఎక్కువ మెజార్టీ వస్తే అంత పని చేస్తాం డెవలప్మెంట్. ఇప్పుడే 140 కోట్లతోని అక్కడక్కడ రోడ్లు అవుతున్నాయి. ఇప్పుడు మును ముందు కూడా మంచిగా గెలిచిన తర్వాత అన్ని ప్రతి ఒక్కరికి రేషన్ కార్డ్సే కానివ్వండి, ఇండ్లు లేని వాళ్ళకు నిరుపేదలకు ఇండ్లే కానివ్వండి, రోడ్స్, ఇవన్నీ మౌలిక సదుపాయాలు ఏమేం కావాలో తప్పకుండా చేస్తామనేసి చెప్పడం జరుగుతుంది.